మనోధైర్యం నింపే పనిలో పడ్డారు జిల్లాకు సంబంధించిన నేతలు. ఉమ్మడి nizamabad జిల్లా ఇటీవలే ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు సంబంధించి సమాయత్తున్నారు ప్రధాన పార్టీల అభ్యర్థులు, దానికి సంబంధించిన నేతలు. ముఖ్యంగా చూడొచ్చు, ఇటీవల ఓడిన అభ్యర్థులు ఎవరైతే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సంబంధించిన ఓడిన అభ్యర్థులు తమ కార్యకర్తలకు మనోధైర్యం నింపుతున్నారు. గ్రామ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నియోజకవర్గ స్థాయి నేతలందరినీ కూడా ఏకం చేసి వారికి మేము అండగా ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉమ్మడి nizamabad జిల్లాలోని చూసుకుంటే ఒకవైపు బాల్కొండ నియోజకవర్గం నుండి మొదలు పెట్టుకుంటే బాల్కొండ నియోజకవర్గంలో ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిన నేత ఎవరైతే ఉన్నారో ఆయన సునీల్ కుమార్ మనోధైర్యం నింపుతూ ప్రజలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ధైర్యంగా ఉండండి, అధికారం కాంగ్రెస్ పార్టీదే, మీరు ధైర్యంగా ఉండండి, మనోధైర్యం కోల్పోవద్దని చెప్పి వారందరికీ ధైర్యం నింపే పనిలో పడ్డారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన సునీల్ కుమార్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన నేత మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మాత్రం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కానీ అధికారం కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ. కార్యకర్తలకు మనోధైర్యం నింపుతున్నారు. మనం అధికారం చేశాం, ఇప్పుడు అధికారం లేదు, కొంచెం సమయం పాటించండి, స్థానిక సంస్థలో గెలవండి అని చెప్పి వారందరికీ దిశానిర్దేశం చేస్తున్నాడు మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. మరోవైపు nizamabad చూసుకుంటే nizamabad నియోజకవర్గంలో గతంలో రెండు పర్యాలు గెలిచిన బాజిరెడ్డి గోవర్ధన్ కార్యకర్తలకు మనోధైర్యం నింపుతున్నారు. నేను అండగా ఉన్నాను, మీరు అధైర్యపడద్దని చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన భూపతి రెడ్డి మాత్రం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలు గెలిచే దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్తున్నారు. ఇంకోవైపు ఆర్మూర్ నియోజకవర్గం నుండి గెలిచిన పైడి రాకేష్ రెడ్డి ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు అధికంగా, అందుకే మీరందరూ నాతో ఉండండి, మీకు అందరికీ అండగా ఉన్నాను, ప్రజల కోసం నేనున్నాను, ప్రజల కోసం పని చేస్తున్నానని చెప్పి వారందరికీ మనోధైర్యం నింపుతున్నారు. స్థానిక సంస్థలు గెలిచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అభ్యర్థులకు అందరికీ మనోధైర్యం నింపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిన జీవన్ రెడ్డి మాత్రం ఆ కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, కార్యకర్తలకు మనోధైర్యం నింపకపోవడం, ఇటీవల కాలంలో మున్సిపల్కు సంబంధించిన అవిశ్వాస తీర్మానం పెట్టడం ఒక వంతైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత వినయ్ కుమార్ రెడ్డి కూడా ప్రజలకు నేను ఉన్నానని చెప్పి మనోధైర్యాన్ని నింపుతున్నారు. nizamabad అర్బన్ నియోజకవర్గంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిన ఎమ్మెల్యే గణేష్ గుప్తా కార్యకర్తలకు మనోధైర్యం నింపుతున్నాడు. వచ్చే ఎన్నికల్లో నేను మీకు అండగా ఉంటాను, ఎన్నిక ఎలాంటి అధైర్యపడద్దని చెప్తున్నారు. బీజేపీ నుంచి గెలిచిన ధన్పాల్ సూర్యనారాయణ మాత్రం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేస్తానని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిన మాజీ మంత్రి షబ్బీర్ అలీ కామారెడ్డి, అదేవిధంగా nizamabad నియోజకవర్గ ప్రజలకు nizamabad అర్బన్ నియోజకవర్గ అందుబాటులో ఉంటాను, ఎప్పుడు మీకోసం ఉంటాను, ప్రభుత్వం గెలిచింది మనదే, మన కోసం ప్రత్యేక అధికారులను కూడా రేవంత్ రెడ్డి నియమిస్తారని చెప్పి చెప్తున్నారు. శ్రీ సీఎం రేవంత్ రెడ్డికి nizamabad కామారెడ్డి నియోజకవర్గం రెండు రెండు కన్నులు లాంటివి, అదేవిధంగా కొడంగల్ కూడా అదే అదే కోవలకు చెందుతుందని చెప్పి రేవంత్ రెడ్డి మనోధైర్యాన్ని ఇస్తున్నారు. అదేవిధంగా బాన్సువాడ నియోజకవర్గం నుండి గెలిచిన పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్గా పనిచేశారు గతంలో, ఈసారి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆ ప్రాంత ప్రజలకు అధికారం లేకపోయినా నేనున్నాను, ప్రజల కోసం నేను పని చేస్తానని చెప్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిన ఏనుగు రవీందర్ రెడ్డి మాత్రం ఆ ప్రాంతంలో కనుమరుగరే అని చెప్పొచ్చు. మరోవైపు బో బోధన్ నియోజకవర్గం చూసుకుంటే బోధన్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిన షకీల్ అమీర్ కార్యకర్తలకు నేను అండగా ఉన్నానని చెప్తున్నారు. మరోవైపు బీజేపీ నుంచి ఓడిన నేత వడ్డీ మోహన్ రెడ్డి, అదేవిధంగా మేడపాటి ప్రకాశ్లు సమన్వయం చేసుకుని ఆ ప్రాంత ప్రజలకు నేను మేము అండగా ఉన్నాం, మీరు అదా ఆధార్య చెందొద్దు, ఆధార్య పడవద్దు అని చెప్పి అందరికీ మనోధైర్యం నింపుతున్నారు. జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఏదైతే తోట లక్ష్మీకాంతారావు ప్రజలకు అండగా ఉంటానని చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిన హనుమంత్ షిండే మాత్రం నేనున్నాను, స్థానిక సంస్థల గెలుపు మనదే అని చెప్పి చెప్పుకొస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం నుండి గెలుపొందిన మదన్ మోహన్ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. మరిన్ని రోజులు వచ్చేది మన కాలమే, మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరు ఎవరు అధైర్యపడద్దని చెప్తున్నారు. ఓడిన జాజాల సురేందర్ మాత్రం కార్యకర్తలకు మనోధైర్యం నింపుతున్నారు. మొత్తంగా చూసుకోండి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు, తొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి చూసుకుంటే కార్యకర్తలకు మనోధైర్యం నింపిన నింపే పనిలో ఉన్నారు ఓడిన అభ్యర్థులు. గెలిచిన అభ్యర్థులు మాత్రం అధికారం అనేది అధికారంలో ఉన్నాం మనం, మీరు ఎలాంటి అధైర్య పడొద్దు అని చెప్తున్నారు. ఈ స్థానిక సంస్థలే ఎజెండాగా స్థానిక సంస్థల గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నారు జిల్లాకు సంబంధించిన నేతలందరూ. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అశోక్తో గంగారెడ్డి, rtv Nizamabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.